తన సినిమాలకు అభిమానులే ప్రచారకర్తలని నందమూరి బాలకృష్ణ అన్నారు. థియేటర్లో అభిమానుల గోల చేయడంలో తప్పులేదన్న బాలకృష్ణ నిబంధనలకు మాత్రం తప్పకుండా పాటించాలని విజ్ఞప్తి చేశారు. బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్ చిత్రం సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సందర్భంగా డల్లాస్లో ప్రవాస భారతీయుల్లోని నందమూరి అభిమానులు నిర్వహించిన డాకు మహారాజ్ ప్రీ రిలీజ్ ఈవెంట్కు బాలకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ వేడుకల్లో కథానాయకులు ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్ పాల్గొన్నారు. డాకు మహారాజ్ చిత్రానికి ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ చిత్రంలోని శ్రీకృష్ణ దేవరాయల పాత్ర ప్రేరణగా నిలిచిందని బాలయ్య అన్నారు. ఒక చిన్న సన్నివేశం నుంచి దర్శకుడు బాబీ డాకు మహారాజ్ కథను సిద్ధం చేసినట్లు వెల్లడించిన బాలకృష్ణ వయస్సు పెరుగుతున్న వయస్సు పెరుగుతున్న కొద్దీ సినిమాలు పాత్రల ఎంపికలో లోతుగా ఆలోచిస్తున్నట్లు వెల్లడించారు. ప్రేక్షకులకు సమాజానికి సందేశంతో కూడిన సినిమాలను అందించడం తన బాధ్యతగా భావిస్తున్నట్లు బాలకృష్ణ చెప్పుకొచ్చారు.
బాలకృష్ణ సినిమాని కానీ నాకెంతో బాధ్యత ఉంది. ఎన్టీ రామారావు గారి అబ్బాయిగా, అలాగే ఒక ప్రజాప్రతినిధిగా నా భుజస్కంధాలపై ఎంతో బాధ్యత ఉంది. మంచి సినిమాలు ఇవ్వాలి, ఒక మంచి సందేశంతో సినిమా ఇవ్వాలి అని. ఈ సినిమాలో కూడా సందేశం ఉంది, చాలా మంచి సందేశం. రేపు చూస్తారు మీరే, పన్నెండు విడుదల కాబోతుంది. సో ఇలా చేసుకుంటూ ఒక్కొక్క పాత్రని ఎలా ఉంటే బాగుంటుంది ఏంటనేది ఇది ఒక సమిష్టి కృషిగా భావిస్తాను నేను. ఇప్పుడు ఏ సినిమా అయినా సరే ఏ ఒక్కడి వల్ల కాదు సినిమా.